Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, Darsi.
Darsi నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈరోజు మంగళవారం రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణను వారి ఛాంబర్లో కలిసి దర్శి మున్సిపాలిటీలో అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయాల్సిందిగా కోరటం జరిగింది. అలాగే దర్శిలో అన్నా క్యాంటీన్ ప్రారంభం గురించి కూడా మంత్రివర్యులతో మాట్లాడగా ఆయన సానుకూలంగా స్పందించి తగినన్ని నిధులు మంజూరు చేస్తామని, అలాగే అన్నా క్యాంటీన్ను కూడా త్వరలోనే ప్రారంభిస్తామని హామీ ఇవ్వటం జరగ్గా మంత్రివర్యులకు డాక్టర్ గొట్టిపాటి కృతజ్ఞతలు తెలిపారు.